Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో భాగంగా కేసీఆర్ ఇచ్చిన ప్రసంగంపై సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగా స్పందించారు. కేసీఆర్ స్పీచ్లో అసలు పసలేదని, తమ ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల వల్ల ఉన్న కడుపుమంటే కనిపిస్తుందంటూ మండిపడ్డారు.
అంతేకాకుండా కర్రెగుట్ట ఆపరేషన్ ఆపాలని, శాంతి చర్చలకు తాము సిద్ధమంటూ మావోలు పంపిన లేఖపై కూడా స్పందించారు. ఈ శాంతి చర్చల విషయంపై పార్టీ హైకమాండ్కు సమాచారం ఇస్తామని, ఆ తర్వాత ఈ విషయంలో ఎలాంటి స్టాండ్ తీసుకోవాలో డిసైడ్ అవుతామని చెప్పారు. శాంతి చర్చల అంశంపై పార్టీ హైకమాండ్కి కూడా సమాచారం ఇస్తాం. పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండాలి. అధిష్టానంకి పీస్ కమిటీ రిక్వెస్ట్ని పంపిస్తాం. ఆ వ్యవహారం అంతా జానారెడ్డికే కేకే చూస్తారు. కేసీఆర్కి నేను సీఎం అయిన రెండో రోజు గుండె పగిలింది. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అనర్థాలకు కేసీఆర్ కారణం. ఖజానా అంతా లూటీ చేసింది ఆయన కాదా? కేసీఆర్ స్పీచ్ అంతా అక్కస్తో మాట్లాడినట్టు ఉందన్నారు. కేసీఆర్ సభకు ఎన్ని ఉంటే అన్ని బస్సులు ఇచ్చాం. ఆర్టీసీకి ఆదాయం కూడా వచ్చింది. బస్సులు ఆపితే సభ ఆగిపోతుంది అని అనుకునే అంత ఆలోచన వాళ్ళది అని అన్నారు. ఖమ్మంలో రాహుల్ గాంధీ సభకు వాళ్ళు కనీసం బస్సులు కూడా ఇవ్వలేదు. నిన్న కేసీఆర్ తన అక్కసు మొత్తం కక్కాడు. కేటీఆర్, హరీష్లను పిల్లగాళ్ళు అని కేసీఆర్ అన్నాడు. మరి ఆ పిల్లగాళ్లను అసెంబ్లీకి ఎందుకు పంపిస్తాడు? కేసీఆర్ స్పీచ్లో పసలేదు. సంవత్సరంన్నరగా పథకాలు తీసుకొచ్చాం. ఇప్పుడు వాటన్నింటినీ స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. ప్రపంచంలో ఇందిరాగాంధీకి మించిన యోధురాలు లేదు. ఒక దేశాన్ని ఓడించిన చరిత్ర ఇందిరాగాంధీదే. కేసీఆర్, మోడీ వారి అవసరాలకు అనుగుణంగా మాట్లాడతారు. నాకు రాహుల్ గాంధీ మధ్య నుంచి రిలేషన్ ఉంది. ఇది ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు అని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన స్కీములు ఏ రాష్ట్రంలో అమలులో లేవు. చివరి 6 నెలల వీటిపై చర్చ జరుగుతుంది. కగార్ అంశంపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలి. కగార్పై మా పార్టీ నిర్ణయం తీసుకున్నాక ప్రభుత్వ విధానం పాటిస్తాం, ప్రకటిస్తాం. 10 ఏళ్ళు మాకు కూడా అవకాశం ఇస్తారు ప్రజలు. 10 ఏళ్లలో ఆయన చేసిన విధ్వంసం సెట్ చేయడానికి ఏడాది సరిపోయింది. కేటీఆర్, హరీష్లు చిన్నపిల్లలు అసెంబ్లీకి వస్తున్నారు అని నేను ముందే చెప్పాను. కేసీఆర్ కూడా నిన్న రజతోత్సవ సభలో అదే చెప్పారు.